హలో అండి, hi, good evening, welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు అందరూ? ఈ పిచ్చి పిల్ల చూడండి ఏం చేస్తుందో. పిచ్చమ్మాయి పిచ్చమ్మ యోమిక కొంచెం కొత్తగా కనిపిస్తుంది మీకు. యోమిక కొంచెం కొత్తగా కనిపిస్తుంది. Yomika getup getup getup. So ఇల్లు చూస్తే మీకు అర్థమై ఉంటుంది. సో క్లీన్ చేశానండి చాలా డేస్, వన్ వీక్ తర్వాత క్లీన్ చేసే కాగా పాలు వచ్చాయని చూద్దాం రా. సో రోజు నైన్ ఓ క్లాక్కి పాలు వస్తాయి, చూద్దాం. యా పాలు వచ్చాయి. వీళ్ళిద్దరికి బరపాలు అనమాట. సో వీళ్ళకి చిన్నప్పటి నుంచి గేదె పాలే అలవాటు అండి. నేను ఇప్పటికీ పాల ప్యాకెట్ మీద అంత ఇంట్రెస్ట్ అయితే పెట్టను, ఎప్పటికైనా గేదె పాలే మంచిది కదా. యా ఉంచు, ఉంచు. ఓ తల్లి ఓ తల్లి ఓ తల్లి,
నేను ఇక ఎప్పుడైనా చికెన్ పెట్టు.
ఓకే హాఫ్ లీటర్ తెప్పిస్తా. Bujji come here come here. Bujji Bujji తల్లి, నీ గుండె చూపించి నీ గుండె చూపించి.
అరే గుండె కొంచెం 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 కనిపిస్తుంది.
అవునా?
అవును.
ఓకే. ఓ ఏంటంటే అండి, ఈ వీక్ మొత్తం అంతా నేను చాలా బిజీ. బట్ సౌండ్ పెట్టద్దు ప్లీజ్. టీవీ పెట్టుకో, సౌండ్ పెట్టద్దు. వీడియో అయిపోయాక పెట్టుకో. ఓకే Good bye.
సరే.
నమ్ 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 నమ్. ఏం చేసినావే, ఏం చేసినావు బుజ్జితల్లి, ఏంటది?
అమ్మ
యా అవును, తీ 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 నాన్న నోట్లో గుచ్చుకుంటా. యోమికా బంగారం ఇటు ఇటు నోట్లో పెట్టుకోకూడదు నాన్న. చిరాకు చిరాకు పడుతుందండి, అందుకే గుండు చేయించేసాం యోమికాకి. ఇది థర్డ్ ఇయర్ కాబట్టి చేయించేసేయచ్చు. పోయిన సంవత్సరం అంటే సెకండ్ ఇయర్ కదా, అందుకే చేపించలేదండి. బట్ గుండు చేపించిన తర్వాత తను చక్కగా ఆడుకుంటుంది యోమిక. తలలో కొంచెం స్కూల్కి వెళ్తుంది కదా, పేలు కూడా పడ్డాయండి. సో అందుకు కొంచెం గుండు చేయించాక తల నిండా ఘాట్లే ఉన్నాయి. అందులో రింగుల జుట్టు కదా, ఆ బాగా దానికి గోకుతా ఉంది, ఆ ఒత్తుగా ఉంటది కదా జుట్టు, బాగా అదే పనిగా కొంచెం పేలు రావడం అదంతా జరుగుతుంది. అందుకే చేపించేసాం. ఓ చూపిస్తా, అమ్మ ఇల్లు క్లీన్ చేసింది చూడండి అని మీకు చూపిస్తున్నాడు. సో సోఫా అంతా కొంచెం నార్మల్గా అయితే కొంచెం బా బాగున్నట్టు అనిపించలేదు కదా, సో అందుకే అలా చేసామండి. సో అక్కడ చూసారా? ఓకే, ఇప్పుడు కొంచెం కవర్ అయిపోయింది కదా సోఫా. సో నాకు కూడా కొంచెం చూడటానికి బాగా అనిపించిందండి. సో ఏంటి అంటే ఈ వన్ వీక్ ఫుల్ బిజీగా ఉన్నాను కదా, ఇక్కడ కూర్చుంటే చేసుకొని ఇవ్వరండి మనల్ని వీడియో. బాత్రూంలో బాత్రూమ్లు కడుక్కోవడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం, తడిగుడ్డ, ఇంకా అంట్లు పెండింగ్ ఉండిపోయాయండి. అదిగోండి అక్కడ అంట్లు పెండింగ్ ఉండిపోయాయి.
పైన ట్యాంక్లో వాటర్ అయిపోయినట్టుంది, వాటర్ రావట్లేదు. సో ఇప్పుడే వాష్రూమ్ అంతా కూడా క్లీన్ చేసుకున్నానండి. ఈ వాష్రూమ్ వచ్చేసి పిల్లలు యూజ్ చేస్తారనమాట.
అమ్మ
లోపల బెడ్రూమ్లో ఉన్నది వచ్చేసి <laughs> ఇది కూడా చూపించాను. లోపల బెడ్రూమ్లో అయితే నేను యూజ్ చేస్తాను. సో ఇది వచ్చేసి స్మెల్ వచ్చేది, నేనే తెప్పించాను, మంచి స్మెల్ వస్తుంది. ఇక్కడ పెట్ట యోమిక గగన్కి అందకుండా ఉంటుందని. అంబిప్యూర్ తెలుసు కదా, Ambipur Ambipur
Happy person.
Ambipur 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 lavender smell వస్తూ ఉంటుంది అనమాట, బాగుంది.
Happy purse. Happy purse. Happy purse.
Yeah ఇంకా వాట్సాప్లోకి వెళ్ళలేదండి, వాట్సాప్లోకి వెళ్తే రిప్లైస్ అవన్నీ ఇవ్వాలన్నమాట. సో మేకప్ లేకపోతే నా ఫేస్ చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. నా ఫేస్ మీద డార్క్ స్పాట్స్ ఇవన్నీ కూడాను. సో మేకప్ లేకపోతే నిన్ను అసలు చూడలే, నిన్ను అసలు చూడలేము అది ఇది అని చెప్పి అంటా ఉంటారు కదా. సో ఇప్పుడు ఈ సోఫా కవర్లు వేసిన తర్వాత కొంచెం బెటర్ ఉంది కదా సోఫా, నిజంగానే నాకు కూడా బాగున్నట్టు అనిపిస్తుంది. గుండు భలే ఉంది, గుండు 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 ఎర్ర గుండు, పాలు ఆడతాను చూడు నాన్న, లోపల పెట్టినా పాలు లోపల పెట్టేసి. సో ఇల్లు కనుక బాగాలేకపోతే మనసు ప్రశాంతంగా ఉండదు, ఇల్లు కనుక క్లీన్ లేకపోతే అసలుకి ఏదో పిచ్చి పిచ్చిగా ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను, పిచ్చి పిచ్చి లేస్తుంది అనమాట ఇల్లు క్లీన్గా లేకపోతే. ఇది నిజంగా నాకు ఫుల్ ఎక్స్పీరియన్స్ అండి. నాకు బిఫోర్ పూజలు చేయకపోతే అసలుకి ఎలా ఉండేదంటే పిచ్చి పిచ్చిగా ఉండేది అనమాట. ఎప్పుడైతే పూజ చేసుకుంటానో అప్పుడు కొంచెం బాగుండేది. సో ఇంక ఇప్పుడైతే పూజలు అవి చేయట్లేదు కానీ బట్ చాలామంది చెయ్యొచ్చు అని చెప్తున్నారండి. నాకైతే అంత క్లారిటీ లేదు. మా అమ్మ కూడా ఇంకా పూజలు అవి చేయొద్దు అది ఇది అని చెప్పి చెప్తుంది అనమాట. సో నాకైతే పూజలు చేసుకోవడం అంటే చాలా చాలా ఇష్టం అండి. ఎప్పుడైనా మన ఇంట్లోకి వస్తే మనకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ అయితే తగులుతా అనిపిస్తూ ఉంటుంది కదా. సో అట్లానే ఇంకా నా లైఫ్ స్టైల్ కొంచెం చేంజ్ చేసుకుందామని నేను అనుకుంటున్నానండి. కొన్ని మొక్కలు తెచ్చుకొని పెట్టుకుందామని అనుకుంటున్నాను అనమాట. కొంచెం ఇంట్లోకి వచ్చిన వెంటనే ఆ గ్రీనరీ, ఆ పాజిటివ్ అదంతా బాగా స్ట్రెస్ ఎక్కువ అయిపోయిందండి. ఈ రోజు కూడా కొంచెం స్ట్రెస్ ఫీల్ అయ్యాను నేను. అమ్మ చెప్తుందనమాట, అమ్మకి వీడియోలు అవన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా నా మీద, వాళ్ళు వీళ్ళు వీడియోలు తీస్తా అంటే వాళ్ళ వ్యూస్ కోసం వాళ్ళ డబ్బుల కోసం సో అలా చేస్తున్నారు కదా. ఒక్కొక్కరి మీద ఒక్కొక్కరి మీద కాపీరైట్ అవన్నీ చూసుకొని అయితే నేను వేస్తున్నానండి. One by one one by one చూసుకొని ఎక్కడ నా గురించి టాపిక్ చెప్పారు ఏంటి, నా థంబ్నెయిల్ ఎక్కడ యూజ్ చేశారు ఏంటి, ఇది మొత్తం కూడా చూసుకొని అయితే మన థంబ్నెయిల్ యూజ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి స్ట్రైక్ వెళ్ళిపోతుంది. నా ఛానల్ హ్యాష్ ట్యాగ్స్లో యూజ్ చేసిన స్ట్రైక్ వెళ్ళిపోతుంది. నా ఛానల్ పేరు యూజ్ చేసిన స్ట్రైక్ వెళ్తుంది అనమాట. ఇలా నా మీద వీడియోస్ మీద వీడియోస్ తీస్తా ఉన్నారనుకోండి, వాళ్ళ ఛానల్కి మూడు స్ట్రైక్స్ వెళ్తే వాళ్ళ ఛానల్ ఇంకా క్లోజ్ అయిపోతుంది అనమాట. మెయిన్లీ నా ఫోటో అసలు యూజ్ చేయకూడదు, నా ఛానల్ పేరు కూడా కనిపించకూడదు అనమాట ఇక్కడ. సో ఇంకా అట్లా వాళ్ళు లెక్క లేకుండా చేస్తున్నారు. సర్లే పోన్లే మనకి ఎందుకులే అని చెప్పి మనం చేయాల్సింది మనం చేయాలి కదా, కంప్లైంట్ ఇవ్వడం, నెక్స్ట్ యూట్యూబ్ వాళ్ళకి చెప్పడం, ఆల్రెడీ నేను వేశాను, స్ట్రైక్స్ వేశాను. నా ఫోటోలు ఎక్కడైతే వాడారో, మీరు ఎక్కడ ఎవరు ఏ వీడియో తీసినా కానీ నా ఫోటోలు యూజ్ చేసినా, నా ఛానల్ పేరు యూజ్ చేసినా, నా తమ్నేల్ యూజ్ చేసినా, నా తమ్నేల్స్ యూజ్ చేసినా కంపల్సరీగా అది స్ట్రైక్ అనేది వెళ్తుంది. సో యూట్యూబ్ వాడు రివ్యూ చేస్తున్నాడు ఆ వీడియో. రివ్యూ చేసిన రివ్యూ చేసిన తర్వాత వాళ్ళకి స్ట్రైక్స్ అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఈ టూ డేస్ నుంచి ఈ పనిలో ఉన్నాను నేను. నిజంగా ఇది నాకు టైం వేస్ట్ పని చెప్పాలి అంటే, కానీ బుద్ధి బుద్ధి రావాలి కదా జనాలకి. జనాలకి అంటే అందరూ కాదండి, ఎవరైతే వీడియోస్ తీస్తున్నారో వాళ్ళకనమాట. పిచ్చి జనాలు వాళ్ళు అనుకుంటారు మనం ఏం చేయలేంలే, ఏముందిలే ఏముందిలే అని చెప్పి వచ్చే ముప్పై వేలు నలభై వేలు వ్యూస్ కోసం ఛానల్ని పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉంటారనమాట కొంతమంది. అంటే ఇంకా వాళ్ళు అంతే అనమాట. ఎవరైతే కనిపించకుండా వీడియోస్ తీస్తూ ఉంటారో వాళ్ళు ఏంటి అంటే ఇంకా వాళ్ళకి ఏం లేదండి, మొత్తం ఏమంటారు భర్తకి ఇచ్చిన వాళ్ళు అంటారు చూసారా, సో అట్లా అనమాట. మొత్తం అంతా ఇడిసేసి వదిలేసి ఉంటారు చూసారా, సో అట్లాగా నా మీద వీడియోలు తీసే వాళ్ళ గురించి మాత్రం చెప్తున్నా, అందరి గురించి నేను చెప్పట్లా. ఓకే, ఎవరైతే ఈ విధంగా ఎవరు యూట్యూబర్స్ మీద వీడియోస్ తీస్తూ ఉంటారు చాలా మంది, నా మీద ఎవరైతే తీసారో వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది. ఈ పాయింట్ నోట్ చేసుకోండి. ఓకే, దీని గురించి సంగతి పక్కన పెట్టేస్తే, సో ఈరోజు కొంచెం రిప్లైస్ ఇవ్వడం లేట్ అవుతుంది, కొంచెం వెయిట్ చేయండి. నైట్ అంతా కూర్చొని నేను రిప్లైస్ ఇస్తాను, ఓకేనా? నేను ఎటు నిద్రపోయేసరికి లేట్ అయిపోయిందండి. నేను అందరికీ రిప్లైస్ ఇస్తాను, ఏం భయపడకండి. యూట్యూబ్లో కూడా ఎవరో కామెంట్ పెట్టారు, అక్క మేము మనీ వేసాం అక్క, నువ్వు నాకు మాకు రిప్లై ఇవ్వలేదు అక్క అని చెప్పి. మీ మనీ మీ మనీ ఎక్కడికి పోవు. నేను ఒకటే చెప్తా ప్రతి ఒక్కరికి కూడాను, మీరు మనీ వేసి స్క్రీన్ షాట్ పెట్టినా మీ మనీ ఎక్కడికి పోవండి, అన్నీ నా దగ్గరే ఉంటాయి. మీకు ఒక్కొక్కసారి కొరియర్ అనేది వెళ్లకుండా ఉంటది అనమాట. కొరియర్ వెళ్ళకపోయినా వాళ్ళకి ఎంక్వైరీ చేయడం, కనుక్కోవడం, మనం ఎటు డిటీడీసీకే ఇచ్చేస్తున్నాం, వాళ్ళని మనం అడగొచ్చు అనమాట, వాళ్ళకి మనం డబ్బులు పే చేస్తున్నాం కాబట్టి. సో నెక్స్ట్ ఇంకొక విషయం వచ్చేసి, ఇంకా వచ్చేసి ఏదైనా చీర అవైలబుల్ లేదనుకోండి, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తా, అప్పుడే ఇచ్చేస్తాను. చాలా మందికి నా గురించి తెలుసు, అది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. నేను ఎలాగా రియాక్ట్ అవుతాను ఏంటి, అసలు నేను ఎలాగా రెస్పాండ్ అవుతాను ఏంటి, అదంతా చాలా మందికి తెలుసు. నేనైతే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే ఏం లేదండి. సో ప్రస్తుతానికి బాగుంది, మంచిగా ఉంది, ఇల్లంతా కూడా నీట్గా అయిపోయింది. గిన్నెలు ఉన్నాయి, అవి రేపు కడిగేసుకుంటాను. ఈ బుడ్డలు బుడ్డలు ఇద్దరికి ఇప్పుడు అన్నం పెట్టాలన్నమాట. నాకేంటి అంటే ఇల్లు నీట్గా ఉన్నప్పుడు మంచిగా కూర్చొని పెట్టాలండి వాళ్ళకి. నాకు కూడా ఒక ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట, ఒక పాజిటివ్నెస్ ఉంటుందండి. నిజంగా ఇల్లు నీట్గా ఉంటే అసలుకి ఆ మైండ్ అనేది బాగుంటది. అసలుకి నిన్నంతా ఇక్కడంతా కొరియర్స్ అండి, మొత్తం అన్ని కొరియర్స్ అనమాట. నాకైతే ఇంకా పిచ్చి ఎక్కిపోయింది అనమాట, ఏంట్రా బాబు ఈ కొరియర్స్ ఏంట్రా నాయన. అందులో ఈ స్ట్రెస్, అమ్మ చూస్తుంది వీడియోలు, నాకు చెప్తుంది అనమాట, అమ్మ వాళ్ళు తీసారు వీడియో, వీళ్ళు తీసారు, వీళ్ళు తీసారు. ఇంకా చాలా మంది నాకు కామెంట్స్లో అంటే నా వెల్ విషెస్ ఉంటారు కదా, నా కామెంట్స్లో ఆహ్, నాకు చెప్తా ఉంటారు చూసారా? సో, వాళ్ళందరూ ఆహ్, ఏమండి వీళ్ళు ఇలా తీసారు, వీళ్ళు ఇలా తీసారు, వీళ్ళు తీసారు, మీరు యాక్షన్ తీసుకోండి, కాపీరైట్ స్ట్రైక్ వేయండి. సో, ఇట్లా ఇదొక స్ట్రెస్సు. ఆహ్, ఈ అన్నిటి స్ట్రెస్‌తో కొంచెం అట్లా మైండ్ అట్లా ఒక వేలోకెళ్ళిపోయిద్ది. అప్పుడు మనం పిల్లల్ని పట్టించుకోవడం కూడా తగ్గుతదనమాట. వీళ్ళేముందండి చిన్న పిల్లలు చూడండి ఎలా ఆడుకుంటుందో. దానికేం తెలుసు? అసలు దానికి ఏం తెలీదండి. ఆ బుడ్డి దానికి గుండు చేపిస్తే మా అమ్మ అంటదనమాట, యోమికి అచ్చం వాళ్ళ నాన్నలాగా ఉంది అని చెప్పి. సో, వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నని కూడా మర్చిపోయిందండి అది. పూర్తిగా మర్చిపోయింది. ఇంక అసలకి ఫోటో చూపించినా గానీ గుర్తు రావట్లేదు. నా ఫోటో చూపిస్తుంది గానీ వాళ్ళ నాన్ననైతే గుర్తు తెచ్చుకోవట్లేదండి. సో, ఇదండి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. బుడ్డిదానా, బుజ్జిలోడు, చిట్టిలోడు. Bye, take care, good night. Ink పూసుకుని చూడండి చేతుల నిండా. ఎంత స్నానం చేపించినా పోలేదన్నమాట ఈ ఇంకు. గుండు గుండది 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 గుండది. ఓకే అండి, బాయ్ అండి, టేక్ కేర్, గుడ్ నైట్.